ఏపీలో శాసనసభ ఎన్నికలు ముగిసి జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకొచ్చి 100 రోజులు గడిచిపోయింది. 175 సీట్లున్న అసెంబ్లీలో వైసీపీకి అనూహ్యంగా 151 సీట్లు రాగా తమ అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లోకి బలంగా చొచ్చుకెళ్లాయని, గెలుపు కేవలం ఫార్మాలిటీ మాత్రమే అని ఫిక్స్ అయిన అప్పటి అధికార పార్టీ టీడీపీకి ఆ పార్టీ చరిత్రలోనే లేని విధంగా కేవలం 23 సీట్లొచ్చాయి. ఇక సొంతంగా పోటీ చేసిన పవన్ కళ్యాణ్ జనసేన పార్టీకైతే దిమ్మ తిరిగే విధంగా ఒక్క సీటొచ్చింది. మెగా బ్రదర్స్ ఇద్దరు పవన్ కళ్యాణ్, నాగేంద్రబాబు పోటీ చేసిన 3 చోట్ల ఓడిపోయారు. ఒక రకంగా ఎన్నికలు అన్ని పార్టీలకు షాకింగ్ ఫలితాలనే ఇచ్చాయి. బంపర్ మెజార్టీతో అధికారంలోకి వచ్చిన వైకాపాకు పరిపాలనలో మాత్రం ఊహించని షాకులు తగులుతున్నాయి. ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుండి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అంతకుముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తీసుకున్న నిర్ణయాలపైన దృష్టి పెట్టి వాటిపైన తన మార్క్ ఉండేలా చేస్తున్న ప్రయత్నాలు సత్ఫలితాలనివ్వకపోగా కేంద్రం నుంచి చీవాట్లను, కోర్టుల నుంచి మొట్టికాయలను అందిస్తున్నాయి. నవయుగ ఇంజనీరింగ్ సంస్థకిచ్చిన పోలవరం ప్రాజెక్టు కాంట్రాక్టును రద్దు చేసి రివర్స్ టెండరింగ్ కు వెళ్లాలి అని రాష్ట్ర ప్రభుత్వం చేసిన ప్రయత్నానికి హైకోర్టు ఇచ్చిన స్టే రూపంలో స్పీడ్ బ్రేకర్ ఎదురైంది. పోలవరం కేంద్ర ప్రాజెక్టు కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా కేంద్రాన్ని సంప్రదించి తీసుకోవాలి అని పోలవరం ప్రాజెక్టు అథారిటీ స్పష్టత ఇచ్చింది. ఉన్న కాంట్రాక్టర్ను తీసేయడం సులభమైన అంశం కాదని రాష్ట్ర ప్రభుత్వానికి తేల్చి చెప్పింది. సెప్టెంబర్ 1వ తేదీ నుంచి ఇచ్చే రేషన్ బియ్యం ఇప్పటిలాగా దొడ్డు బియ్యం కాకుండా సన్న బియ్యం ఇస్తామని ఒక మంత్రి ప్రకటన చేయటం, మరో మంత్రి దాన్ని ఖండించి సన్న బియ్యం ఇవ్వటం సాధ్యం కాదు అని చెప్పడం, ఇదేంటని విలేకరులు అడిగితే అసలు మేము ఈ మాటే అనలేదు అనడంతో గందరగోళం నెలకొంది. మరోపక్క గత ప్రభుత్వం చేసుకున్న విద్యుత్ ఒప్పందాలను రద్దు చేయాలని చేసిన ప్రయత్నాలు కేంద్రం అడ్డు చెప్పడంతో బెడిసికొట్టాయి. ఇది సరిపోనట్టు విద్యుత్ ఒప్పందాలు చేసుకున్న Japan company soft bank AP ప్రభుత్వానికి సీరియస్ గా లెటర్ రాయడం జాతీయ మీడియాలో చర్చనీయాంశమైంది. ఈ గందరగోళ స్థితిలో ఉద్యోగుల విషయంలో తీసుకున్న నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వానికి మరో తలనొప్పి తెచ్చిపెట్టింది. సిపిఎస్ విషయంలో జగన్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం రాజకీయ విశ్లేషకుల అభినందనలు అందుకున్నా ఏపీ ప్రభుత్వ నిర్ణయాన్ని ఒప్పుకుంటే మిగతా రాష్ట్రాలతో సమస్య వస్తుందనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం మోకాలడ్డడంతో ఈ నిర్ణయం కూడా కోల్డ్ స్టోరేజ్ పాలయ్యింది. ఇవే తిరస్కారాలని ఆర్టీసీ విలీనం విషయంలోనూ, ఉద్యోగాలలో స్థానికులకే 75% రిజర్వేషన్ ఉండాలి అనే నిర్ణయంలోనూ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుండి ఎదుర్కొంది. చంద్రబాబు ఇచ్చిన 4, 5 విడత రైతు రుణమాఫీ చెక్లతో సంబంధం లేదు అంటే కోర్టులు కట్టవలసిందే అన్నాయి. ప్రజావేదిక కూల్చి చంద్రబాబు నిబంధనలు అతిక్రమించారు అని నిరూపించి ఆ పేరుతో ఉండవల్లిలోని చంద్రబాబు తాత్కాలిక నివాసాన్ని కూలుద్దామంటే ఆ అధికారం మీకు లేదు, కోర్టు పరిధిలో ఉంది అనడంతో ఆ కార్యక్రమం ఆగిపోయింది. 10 సంవత్సరాల నుంచి వైకాపాను అధికారంలోకి తేవడానికి లక్షలాది మంది టీడీపీ వ్యతిరేకులు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి, వైఎస్ జగన్ అభిమానులు కృషి చేస్తున్నారు. అధికారం ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుని వారికి ఏదో విధంగా సాయం చేయాలని గ్రామ వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేద్దామని వైకాపా ప్రయత్నిస్తే ఆ వ్యవస్థ నిర్మితం కావడానికి అవసరమైన 4 లక్షల మంది దొరకకపోవడం ఆ పార్టీకి షాక్ ఇచ్చింది. అంతేకాదు, మొదట్లో ఆసక్తి చూపిన వారు కూడా గిట్టుబాటు కాదు అని వెళ్లిపోవడం ఆ పార్టీ యంత్రాంగాన్ని మరింత ఇబ్బంది పెడుతోంది. టీడీపీ హయాంలో ఉన్న ఉచిత ఇసుక విధానాన్ని కాదని మరింత స్పష్టమైన నిర్మాణాత్మకమైన విధానాన్ని ప్రవేశపెడతామని చెప్పి 100 రోజులు గడిచిపోయాయి. ఇసుక అందుబాటులో లేక 24 వృత్తుల వారు వేలాది మంది రోజువారీ పనులు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఎప్పుడూ లేని విధంగా ప్రజలు కెమెరాల ముందుకొచ్చి మేమీ పార్టీకి ఓటు వేసి మా కొంప మేమే కూల్చుకున్నామని చెబుతున్నారు అంటే వారిలో వ్యతిరేకత ఏ స్థాయిలో పెరుగుతోందో అర్థం చేసుకోవచ్చు. మరోపక్క ఆశా వర్కర్ల రోజువారీ ఆందోళనలు, పంచాయతీ యానిమేటర్ల ధర్నాలు రోజురోజుకు విస్తృతమవుతున్నాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అవినీతిపై నిత్యం ఆరోపణలు చేసిన వైకాపా వాటిని నిరూపించడానికి అధికారంలోకి వచ్చిన నాటి నుండి అనేక ప్రయత్నాలు చేస్తున్నా ఏదీ కలిసి రావట్లేదు. పోలవరం ప్రాజెక్ట్ టీడీపీకి ఏటీఎం లాంటిది అని ఆరోపించిన పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఆ ప్రాజెక్టులో అవినీతి జరిగిన దాఖలా లేవని తేల్చడంతో ఏపీ ప్రభుత్వం ఇరుకున పడింది. ఇలా ఏ శాఖలోనైనా అవినీతి జరిగి ఉంటే తగు చర్యలు తీసుకోవచ్చనే ప్రయత్నం పెద్దగా ఫలితాలనివ్వట్లేదు. అమరావతిని కొంచెం అటో ఇటో మారుద్దామంటే అందులో మా నీరు మట్టి ఉంది, చేయకపోయినా పర్వాలేదు, దాని జోలికి పోవద్దు అంటారు. రోజు రోజుకు పెరుగుతున్న ఈ వ్యతిరేకతతో అధికార పార్టీ మంత్రులతోనూ ఎమ్మెల్యేలలోనూ నిరాసక్తత నెలకొంటోందట. పాదయాత్ర చేసి ఎంతో కష్టపడి తెరాసతో కుమ్మక్కయ్యామని, బీజేపీతో రహస్య భాగస్వామ్యం ఉందని అనేకానేక ఆరోపణలు ఎదుర్కొని అధికారంలోకొచ్చి 3 నెలలు కూడా కాకుండానే ప్రజల్లో ఇంత వ్యతిరేకత వారికి జీర్ణం కావట్లేదట. ఈ మాత్రం దానికి 150 సీట్లు గెలిస్తే ఏంటి, అత్యవసర మెజార్టీ వస్తే ఏంటి అని అధికార పార్టీ ప్రముఖులు వారిలో వారే కామెంట్ చేసుకుంటున్నారట.